హలో హాయ్, అందరికీ నమస్కారం. ఇవాళ మణికొండలో వర్షం పడుతుంది. ఈ వర్షాలు ఏంటో సడన్గా పడతాయి, సడన్గా అయిపోతాయి. చూద్దాం రండి. ఇగో బుడ్డది నేను ఆడుకుంటున్నాము వర్షంలో. ఇప్పుడు దాకా వర్షమే లేదు, ఇప్పుడు చూడండి సడన్గా ఎంత వర్షం పడుతుందో. చిన్న వర్షం పడుతుందా? బాగా పడుతుంది కదా వర్షం. ఏయ్ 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 ఏయ్. ఆ? షన్ను, షన్ను పాట పాడు. ఆ? వెన్నెల వాన? వెన్నెల వాన కాదు, చీకటి వాన. ఆ. ఆ? అగో చూడు చూడు, ఇగో పడుతుందా వాన? పడుతుందా? వెన్నెల వాన పడుతుంది. వెన్నెల వాన పడుతుంది. ఆ, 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 ఆ. ఇదిగో ఇదిగో చిన్న, ఇదిగో దిశ. నీళ్ళు పడ్డాయా? నీళ్ళు పడుతున్నాయా చిన్న నీ మీద? పడ్డాయా? హైదరాబాద్లో వర్షం పడితే నీళ్ళు చూడండి ఎట్లా వస్తున్నాయో రోడ్డు అమ్మటి. అదిగో ఆగమ్మా. ఉరుములు ఉరుములు మెరుపులు. ఎక్కడ మాట్లాడేస్తావు? పైన మాట్లాడతావా?
ఏం మాట్లాడతా? ఏ ఆంటీ ఆమె తిన్నావా అని మాట్లాడేస్తావా? పా స్టూల్ ఎక్కి చూద్దాం పా, వర్షం పడుతుందో చూద్దాం పా. అదిగో పడింది వర్షం. ఇంక సరే బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
Baby. Tata.
Tata.
Tata. Bye.
మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.